Friends, welcome back to our channel. Anantha Padmanabhaswamy ఆలయం కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురం అనే పవిత్ర నగరంలో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత సంపద కలిగిన ఆలయంగా మాత్రమే కాకుండా అత్యంత రహస్యంగా కూడా పేరు పొందింది. శ్రీ మహావిష్ణువు యొక్క అనంత పద్మనాభ రూపాన్ని ఇక్కడ పూజిస్తారు. కానీ ఈ ఆలయం చరిత్ర కన్నా ఎక్కువగా చర్చకు రావడానికి కారణం ఆరవ తలుపు వెనుక ఉన్న మిస్టరీ. గర్భాలు లేదా గర్భగృహ తలుపులు ఉన్నాయి. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఆలయ భద్రగర్భాలను ఓపెన్ చేసి లోపల ఉన్న సంపదను లెక్కించడాన్ని ప్రారంభించారు. మొదటి ఐదు తలుపులను అధికారులు బద్దలు చేసి చూశారు. వాటిల్లో బంగారం, వజ్రాలు, బంగారు నగలు, రత్నాలు, పురాతన నాణాలు లాంటి విలువైన ఆస్తులు, నగలు బయటపడ్డాయి. వాటి విలువ అంచనాలు కాకుండా వేల కోట్లు అంటున్నారు. అయితే ఆరవ తలుపు మాత్రం అప్పటి వరకు ఓపెన్ చేయలేని మిస్టరీగా మిగిలిపోయింది. తలుపు కాదు, ఇది దృఢంగా మూసివేయబడి ఉంది. తలుపుపై కొండల్ని తలపించే శిల్పాలు, నాగబంధం అనే ఒక ప్రత్యేక తాళం ఉంటుంది. ఈ తాళాన్ని ఓపెన్ చేయడం సాధ్యపడదు. ఎందుకంటే ఇది సాధారణ తాళం కాదు. దీనిని ఓపెన్ చేయాలంటే గరుడ మంత్రం అనే ఓ పురాతన మంత్రాన్ని అత్యంత పవిత్రతతో, పూర్తి నిష్ఠతో జరిపించగల గురువులు అవసరం. అలాంటి వ్యక్తులు ఈ కాలంలో లేరని అంటున్నారు. యంత్రాలను వాడితే మహా వినాశనం జరుగుతుందనే నమ్మకంతో ఎన్నో దశాబ్దాలుగా ఎవరూ అందుకు ప్రయత్నించలేదు. కొన్ని కథనాల ప్రకారం ఈ తలుపులు వెనుక అసాధారణ శక్తులు ఉన్నాయని, అది ఓ శాపగ్రస్త ద్వారమని, దాన్ని బలవంతంగా తెరిస్తే దేశానికే ప్రమాదం కూడా ఉంది. ఈ తలుపు వెనుక ఉన్న సంపద మీద ఎన్నో ఊహాగానాలు ఉన్నాయి. కొన్ని కథలు చెబుతున్నాయి అక్కడ భగవంతుని అసలైన విగ్రహం ఉందని, మరికొన్ని చెబుతున్నాయి ఇది ఓ భయంకరమైన సర్పరూప శక్తి నివాసమైన స్థలం అని. అక్కడికి వెళ్ళడం, తలుపు తెరచడం వల్ల భూకంపాలు, పునాదుల చెరువులు అని చెప్పేవారు ఉన్నారు. వాస్తవంగా ఈ తలుపు వెనుక నిజంగా ఏముంది అన్నది ఇప్పటికీ మానవుడికి తెలియదు. దీనిపై ఆధునిక శాస్త్రవేత్తలు, పురాతన విద్యలలో నిష్ణాతులు కూడా తలపోసినప్పటికీ ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. ఇది ఒక మతపరమైన గౌరవంగా తీసుకుని ఆలయ అధికారులు దాన్ని తిరిగి పరిశీలించడాన్ని కూడా నివారిస్తున్నారు. స్వామి ఆలయం పట్ల ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి పెరిగింది. ఆరవ తలుపు ఓపెన్ కాకుండా ఉండటం వల్ల అది ఆలయ గౌరవాన్ని, పవిత్రతను, ఆధ్యాత్మిక శక్తిని సూచించే అంశంగా మారింది. ఇది కేవలం ఒక తలుపు కాదు, అది మానవ జ్ఞానానికి అందని ఒక గొప్ప రహస్యంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.